ఏదన్నా పని మీద బయటికి పోయే ముంగట రావుకాలాలు, యమగండాలు, దుర్ముహూర్తాలు, దినఫలాలు చూసుకొని బయటికి వెళ్ళి అలవాటు ఉంటుంది మనకు. ఇక ఇప్పటి సంధి వాటికి తోడు కోతుల గండాలు, కుక్క కాట్ల ఫలాలు కూడా ఉన్నాయేమోనని చూసుకొని పోవుడే మంచిదేమో అనిపిస్తుంది. ఇక చూడు, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో ఉండే గీ అన్నను ఎట్లా ఆగం పట్టించినాయో అక్కడి కోతులు. చేతుల కట్టె పట్టుకున్నా భయపడతలేవు. ఏం తక్కువ 10 కోతులు చుట్టూ చేరి రౌండప్ చేసి కన్ఫ్యూజన్లు పెట్టి కరిచినాయి పాపం. పిక్కలు, తొడలు, తుంటిని కూడా ఇడవకుండా కరిచినాయి కోతులు సల్లగుండా. అన్న పేరు మల్లేశమట. సుల్తానాబాద్ పూసాల రోడ్ల పాల దుకాణం నడిపిస్తాడట. మరి ఒక్కపారన్న పాలు, పాల పదార్థాలు ఇచ్చినవా అని పగబెట్టుకున్నాయో ఏం పాడో మనసులో గాని ఆటి తెరువుకు పోలే, ఆశో అనలే ఊషో అనలేదట పాపం ఎన్నడు.
ఆ షాప్ ముందర నిలబడితే ఒక కోతి వస్తే కొట్టిన కట్టబట్టి కొట్టి అక్కడనే నిలబడ్డా. వచ్చి 10-20 వచ్చి మీద పడ్డాయి. దీని పరిష్కారం మున్సిపల్ వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా ఎవరు పట్టించుకోవడం లేదు. దీనిపై ప్రభుత్వానికి కంప్లైంట్ చేసి కోతులను ఈ ఊర్లో ఉండకుండా చేయాలని కోరుతున్నాను.
చేతుల కట్టె పట్టుకొని అంతగానం అడ్డం తిరిగినా ఆగలేదంటే కట్టె లేకుంటే ఎట్టుండేదో ఆలోచిస్తేనే పానం జల్లుమంటుందని భయపడుతున్నారు ఇది చూసిన సుల్తానాబాద్ జనాలంతా. ఈ కోతుల కాట్లను తప్పించుకోవాలంటే ఏదైనా ఇనుపజాలితోని తొడుగులు చేపించుకొని తొడుక్కొని పోవాల్సి ఉంటుందేమో రేపు రేపిగా.